Welcome to D N B news. ఒక రైతు బంధు, బతుకమ్మ చీరలు మాత్రమే ప్రజలకు ఇచ్చి ఇరవై లక్షల కోట్లు ప్రజాధనాన్ని కొల్లగట్టిన కేసీఆర్ కుటుంబం ఐదు ఆరు టీవీ ఛానళ్లు, రెండు మూడు పేపర్లు పెట్టుకుని ప్రభుత్వం మీద, సీఎం రేవంత్ రెడ్డి మీద విషం చల్లితే ఆకాశం మీద ఉమ్ము వేసినట్టేనని ప్రభుత్వ విప్ డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్రు నాయక్ అన్నారు. డోర్నకల్ మండలం ములకలపల్లి, ధన్యాతండా, మల్లయ్యకుంట తండా గ్రామాల్లో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రధాని Narendra Modi, అమిత్ షా, కేసీఆర్ రాజ్యాంగాన్ని మార్చి పెత్తందారి వ్యవస్థను తీసుకురావాలని చూస్తున్నారని ఆరోపణలు చేశారు. స్వతంత్రం వచ్చిన తర్వాత గ్రామాల్లో సీసీ రోడ్లు, కరెంట్, బడులు ఏమీ లేవని, మొత్తం చీకటిమయంగా అస్తవ్యస్తంగా ఉన్న గ్రామాలకు hydel power station, thermal power station స్థాపించి కరెంటు తెచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కిందని గుర్తు చేశారు.
ఒక రైతు బంధు మాత్రమే ప్రజలకు ఇచ్చి ఇచ్చినట్టు చేసి ఎనిమిది లక్షల కోట్ల ప్రజాధనాన్ని కొల్లగొట్టి తన కుటుంబం ఈ రోజు ఐదారు ఛానల్, టీవీ ఛానళ్లు, అదేవిధంగా రెండు మూడు రకాల పేపర్లు పెట్టుకొని ఈ రోజు ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి గారి మీద మీరు విషం చిమ్మితే మీరు ఆకాశం మీద ఉంచినట్టే అని చెప్పి తెలియజేస్తూ, అటు బీజేపీ, ఇటు మోడీ, అదేవిధంగా అమిత్ షా, కేసీఆర్ గారు చేస్తా ఉన్నారు. పెత్తందారీ వ్యవస్థ అంటే గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం స్వతంత్రం వచ్చిన తర్వాత పగ్గాలు చేపట్టినప్పుడు ఈ గ్రామాల్లో కరెంట్ లేదు, గ్రామాల్లో రోడ్లు లేవు, గ్రామాల్లో బళ్ళు లేవు, గ్రామాల్లో ఏమీ లేవు. చీకటిగా ఉన్న, చీకటిమయంగా ఉన్న, అస్తవ్యస్తంగా ఉన్న గ్రామాల్ని మరి ఆ రోజు నీటి పారుదల ప్రాజెక్టులు, హైడ్రల్ థర్మల్ హైడ్రల్ పవర్ స్టేషన్లు, థర్మల్ పవర్ స్టేషన్లు అన్ని స్థాపించి మరి కరెంటు తెచ్చింది ఘనత కాంగ్రెస్ పార్టీది. అదేవిధంగా గ్రామాల్లో గ్రామ స్వరాజ్యం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ.